ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎలవెలలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ షార్ట్ వీడియోలో ఒక అత్యంత తేలికైన నామ మంత్రాన్ని చెప్తాను. ఇది చాలామందికి తెలిసిన మంత్రమే. ఈ మంత్రం చేయడం వల్ల మీకు అద్భుతమైన ఫలితం ఉంటుంది. దరిద్రాన్ని నిర్మూలించుకోవచ్చు, లక్ష్మి ఖచ్చితంగా వస్తుంది, ఆయుష్ పెరుగుతుంది, అష్టైశ్వర్య భోగభాగ్యాలు కలుగుతాయి. ఈ మంత్రాన్ని మినిమం నూట ఎనిమిది సార్లు చేయండి. మినిమం నూట ఎనిమిది సార్లు. ఇది మన పెద్దలు చాలామంది ఈ మంత్రాన్ని చేస్తూ ఉంటారు. అందులో లలితం శ్రీధరం, లలితం భాస్కరం, లలితం సుదర్శనం, లలితం శ్రీధరం, లలితం భాస్కరం, లలితం సుదర్శనం. ఈ మంత్రాన్ని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు చేస్తే ఖచ్చితంగా మీకు ఉన్న కష్టాలు తొలగిపోయి, ధనానికి సంబంధించిన ఇబ్బందులు ఉంటే అవి కూడా తొలగిపోయి వంద పర్సెంట్ ఫలితాన్ని ఇస్తుంది. ఇది చాలామంది పండితులు అలాగే పెద్దలు ఈ మంత్రాన్ని జపిస్తూ ఉంటారు, పాడుతూ ఉంటారు, అనుకుంటూ ఉంటారు. లలితం శ్రీధరం, లలితం భాస్కరం, లలితం సుదర్శనం. ఇది ఎంతగా జపం చేస్తే అంత ఫలితం. మినిమం నూట ఎనిమిది సార్లు జపిస్తే అద్భుతమైన ఫలితాన్ని పొందుతారు. అలాగే మీకు ఈ వీడియో నచ్చిన లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.